కొంతమంది భక్తులు ఉంటారు, ఆదివారం ఎందుకు చర్చికి వస్తారో అర్థం కాదు. ప్రార్థన చేస్తుంటే కళ్ళు తెరిచి చూస్తూ ఉంటారు, ఆరాధన జరుగుతూ ఉంటుంటే అందరిని చూస్తూ ఉంటారు, ఎవరెలా ఎగురుతున్నారని చూస్తూ ఉంటారు. చేతులు ఎత్తమంటే చేతులు ఎత్తరు, కళ్ళు మూయమంటే కళ్ళు మూయరు, నోరు తెరవమంటే నోరు తెరవరు. ఇలాగ అందరినీ చూస్తూ ఉంటారు, దిక్కులు చూస్తూ ఉంటారు. ఆరాధన జరిగేటప్పుడు వారిని ఆత్మదేవుడు ఎలా తాకుతాడు? వారి మీదకి అగ్ని అభిషేకం ఎలా వస్తుంది? వారి మీదకి దేవుని ప్రభావం ఎలా వస్తుంది? అందరూ ఆత్మలో ఆరాధిస్తూ ఉంటే, అందరూ చప్పట్లు కొడుతూ ఉంటే, అందరూ చేతులెత్తి దేవుణ్ణి మహిమపరుస్తూ ఉంటే, నువ్వు మాత్రం చప్పట్లు కొట్టకుండా, కళ్ళు మూయకుండా, నోరు తెరవకుండా, చేతులు కట్టుకుని ఏదో వింత జరిగినట్టు, ఏదో సర్కస్ చూసినట్టు చుట్టూ చూసావనుకోండి, నీ మీదకి ఎప్పుడు వస్తుంది దేవుని అగ్ని? నీ మీదకి ఎప్పుడు వస్తుంది దేవుని అభిషేకం? ఎప్పటికీ రాదు. నువ్వు ఎప్పుడైతే ఆశపడి నువ్వు దేవుని సన్నిధిలో, అయ్యా నన్ను కూడా తాకు ప్రభువా, నన్ను కూడా నీ అగ్నితో తాకు, నీ అభిషేకంతో తాకు, నీ ప్రసన్నత నేను అనుభవించాలని ఆశగా ఉంది, నీ సన్నిధిని నేను అనుభవించాలని ఆశగా ఉంది, నాకు కూడా వరాలు కావాలయ్యా, నాకు కూడా అగ్ని అభిషేకం కావాలయ్యా, నన్ను కూడా నీ ఆత్మ బలంతో నింపు ప్రభా అని నువ్వు ఆశతో ఆపేక్షిస్తే ఆత్మ దేవుడు నిన్ను బలంగా తాకుతాడు, అగ్నితో నిన్ను నింపుతాడు, శక్తితో నిన్ను నింపుతాడు, అభిషేకంతో నిన్ను నింపుతాడు, తన వరములతో నిన్ను నింపుతాడు. హల్లెలూయా.